నమస్తే, నేను మీ Nagesh Gangula. ys Jagan చారిత్రక తప్పిదమే చేశారా? నాడు సోనియా గాంధీని ఎదిరించి హీరో అనిపించుకున్న జగన్ నేడు మోడీకి భయపడి జీరో అవుతున్నారా? తమిళనాడులో జరిగిన అఖిలపక్ష సమావేశానికి హాజరు కాకపోవడం ఘోర తప్పిదమేనా? ఒకవేళ ఇవే ప్రశ్నలు మీలో తలెత్తితే ఇదిగో ఈ వీడియోనే మీకు పూర్తి సమాధానం ఇస్తుంది. వీడియో పూర్తి సబ్జెక్టుతో వివరించాను. సరిగా అర్థం కావాలంటే దయచేసి స్కిప్ చేయకుండా చూడండి. నా ప్రతి వీడియో అతి సామాన్యుడికి కూడా అర్థమయ్యే రీతిలో ఉండాలని తాపత్రయపడతాను. ఎందుకో తెలుసు కదా, నేను మీలో ఒకటిని కాబట్టి. ఒక సామాన్య పౌరుడిగా, జగన్ అభిమానిగా జగన్మోహన్ రెడ్డి ఈ సమావేశానికి వెళ్ళి ఉంటే బాగుండేది అని నాలో కూడా బలమైన కోరిక ఉంది. అందుకే అందరికంటే ముందుగా బీజేపీకి బీపీ తెప్పిస్తున్న జగన్ అంటూ ఈ సమావేశానికి జగన్మోహన్ రెడ్డి హాజరు కావడం గురించి మన ఛానల్లో, ఇదే ఛానల్లో ఆరు రోజుల క్రితం తేదీ పదహారు మూడు రెండు వేల ఇరవై ఐదున వీడియో పోస్ట్ చేశాను. ఆ వీడియోలో కింద కామెంట్లలో మీ మీ అభిప్రాయం తెలపండి అన్నందుకు చాలామంది జగన్మోహన్ రెడ్డి ఈ సమావేశానికి హాజరు కావడమే మంచిది అని కోరుకున్నారు. డిఎంకే మీటింగ్కి వైసీపీ వెళ్ళాలి, మన ప్రాంత అభిమానం ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకోవాలి అని పిఎంఆర్ సోషియో ఎడ్యుకేషనల్ మీడియా వారు కామెంట్ చేశారు. జగన్ గారు కూడా స్టాలిన్ గారి ఆహ్వానం స్వీకరించి వెళ్ళి ద్రావిడ పౌరుషం చూపించాలి, ఉత్తర భారత అణచివేత చర్యలను, అన్యాయాలు, అక్రమాలను ఎదిరించాలి. అలా చేయకపోతే దక్షిణ భారతదేశం అంటే ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళకి ద్రోహం చేసిన వారవుతారు. జగన్ గారు కూడా స్టాలిన్ లాగే ధైర్యం చూపాలి, లేకపోతే పిరికివాడిగా మిగిలిపోతాడు. సత్యమేవ జయతే అని ఏంజిల్ బాబు కామెంట్ చేశారు. బీజేపీకి బెండ్ కాకుండా సరిగ్గా నిలబడి సమరం చేస్తే ఇండియాలోనే కాదు ప్రపంచంలోనే తిరుగులేదు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అని భిక్షపతి కామెంట్ చేశారు. ఇది కొంచెం అతిశయోక్తిలాగా అనిపిస్తుంది కదా, కానీ ఈ కామెంట్ చూడండి. ఒకవేళ శ్రీ జగన్ గారు ఆ సమావేశానికి హాజరు కాలేకపోయినా వైఎస్ఆర్సీపీ ఏపీ తరపున పార్టీ నేతలు ఇద్దరిని పంపుట సముచితమని నా అభిప్రాయం. వైఎస్ఆర్సీపీ ఈ ఆలోచన చేస్తారని ఆశిస్తూ మీ వీడియోని బట్టి మీకు అభినందనలు అని కామెంట్ చేశారు ఎంఎల్డి డిఎల్ఎం అనే వ్యక్తి. ఇక్కడ వరకు సగటు అభిమానులు, సాధారణ అభిమానుల అభిప్రాయాలు చదివి వినిపించాను.
కానీ కొన్ని విమర్శనాత్మక అర్థవంతమైన కామెంట్లు కూడా ఉన్నాయి. వాటిలో ఇదొకటి. నా అంచనా ప్రకారం జగన్ ఈ మీటింగ్కి వెళ్ళడు, ఒకవేళ వెళితే తదుపరి పరిస్థితి తెలుసు అంటూ ఖాసిం భాషా కామెంట్ చేశారు. అందరి కామెంట్లలోకి ఉత్తమమైన విశ్లేషణాత్మక కామెంట్ చేసిన వారు భమిడిపాటి కామేశ్వరరావు గారు. ఆయన ఏమంటారంటే, జగన్ గారు వెళ్ళాలి అని నా సోదరులందరూ కామెంట్ పెట్టడం చూశాను, కానీ జగనన్న వెళితే వెంటనే ఆంధ్ర వెన్నుపోటు వీరుడు ఢిల్లీలో వారం రోజులు మకాం పెట్టి మోడీ తాతతో ముచ్చట్లు పెట్టి మళ్ళీ జగన్ గారిని తీవ్రంగా ఇబ్బంది పెడతారు. అప్పుడు వైఎస్ఆర్సీపీ చుక్కాని లేని నావలా తయారవుతుంది అని కామెంట్ చేశారు. ఈ కామెంట్తో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏకీభవించారేమో అనిపిస్తుంది. ఇప్పుడు అసలైన లోతైన విశ్లేషణ చేద్దాం. Delimitation అంటే ఏమిటి? దక్షిణ భారత రాష్ట్రాలు ఇంతలా అభ్యంతరం ఎందుకు తెలుపుతున్నాయి? ఇదే విషయాలు మరోసారి గుర్తు చేసుకుందాం. Delimitation అంటే నియోజకవర్గాల పునర్విభజన. మరీ ముఖ్యంగా చెప్పాలంటే పార్లమెంట్ లేదా అసెంబ్లీ స్థానాల పునర్విభజన. ఇదే ఇప్పుడు దక్షిణ భారతంలో కాకరేపుతున్న ప్రధాన అంశం. అసెంబ్లీ స్థానాల కంటే పార్లమెంట్ స్థానాలు, అందులోనూ లోక్సభ స్థానాల పునర్విభజనలో దక్షిణాది రాష్ట్రాలకు ఏం అన్యాయం జరగబోతోంది? ఇంతకాలం లేనిది ఇప్పుడే ఎందుకు ఇంత రచ్చలేస్తుంది? దీనికి చెన్నై ఎందుకు వేదికైంది? స్టాలిన్ ఎందుకు నడుం బిగించారు? పలు రాష్ట్రాల నేతలు, విపక్షాల నేతలు హాజరైన ఈ సమావేశానికి ఆంధ్రప్రదేశ్ నుంచి ఎందుకు ఎవరూ హాజరు కాలేదు? మన పొరుగు తెలుగు రాష్ట్రమైన తెలంగాణ నుంచి అటు అధికార కాంగ్రెస్ పార్టీ తరపున రేవంత్ రెడ్డి, ఇటు ప్రతిపక్ష నేత బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్ హాజరు కాగా, ఇందులో రేవంత్ రెడ్డి స్టాలిన్ తరహాలోనే మొదటి నుంచి డీలిమిటేషన్ను వ్యతిరేకిస్తున్నారు. బీఆర్ఎస్ కూడా బీజేపీ తప్పుడు నిర్ణయాలను వ్యతిరేకించడంలో ఎటువంటి ఆశ్చర్యం మనకి అవసరం లేదు. ఎందుకంటే మొదటి నుంచి బీఆర్ఎస్ దూకుడుగా బీజేపీని ఎదురిస్తూ వస్తోంది. కేసీఆర్ కుమార్తె, కేటీఆర్ చెల్లెలు కల్వకుంట్ల కవిత జైల్లో గడపాల్సి వచ్చిన సంగతి విదితమే. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ ఎనభై ఒకటి, ఆర్టికల్ ఎనభై రెండులలో ఈ Delimitation గురించి చర్చ ఉంటుంది. జనాభా ప్రాతిపదికన అసెంబ్లీ లేదా పార్లమెంటు స్థానాలను నిర్ణయించాలని ఈ ఆర్టికల్స్ పేర్కొంటున్నాయి. జనాభా ప్రాతిపదికన పునర్విభజన జరుగుతూ ఉండాలి. అందుకే ప్రతి దశాబ్దానికి అంటే పదేళ్లకోసారి జనాభా లెక్కింపు జరపాల్సి ఉంటుంది. కానీ రెండో ప్రపంచ యుద్ధ కాలంలో కూడా జనాభా లెక్కింపు ఆగలేదు. అలాంటిది కరోనా కారణంగా రెండు వేల ఇరవై ఒకటిలో ఈ జనాభా లెక్కింపు జరగలేదు. ఇదే కరోనా సమయంలో అమెరికా నుంచి దక్షిణ కొరియా వరకు జనాభా లెక్కింపు ఆగలేదు. మరి మన దేశంలో ఇంతవరకు కారణమేమో తెలియదు కానీ జనాభా లెక్కింపు జరగలేదు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత ఇంతవరకు నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ జరగలేదు. అందుకు ప్రధాన కారణం పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఇందిరాగాంధీ నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఇరవై ఐదు ఏళ్ల పాటు నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ జరపడానికి వీలు లేకుండా చట్టం చేసింది. ఎందుకు ఆమె అలా చేశారంటే, ఉత్తరాది రాష్ట్రాల్లో జనాభా నియంత్రణ సరిగా పాటించకపోవడంతో అక్కడ జనాభా ఎక్కువగా ఉండడం, దక్షిణాది రాష్ట్రాల్లో జనాభా నియంత్రణ సక్రమంగా అమలు చేయడం వలన జనాభా తగ్గిపోవడం జరిగింది. ఉదాహరణకు కేరళలో బిలో రీప్లేస్మెంట్ అంటే జననాలు తక్కువగా ఉండడం, మరణాలు ఎక్కువగా జరగడం అనే స్థితికి వచ్చేసింది. ఇక్కడ సంతానం ఇరవై మంది దంపతులకు పదహారు మంది పిల్లలను కంటూ ఉంటే, అదే ఉత్తరప్రదేశ్లో ఇరవై మంది దంపతులకు ఇరవై మూడు మంది లేదా ఇరవై నాలుగు మంది పిల్లలు పుడుతున్నారు. ఈ విధంగా ఉత్తర భారతదేశంలో జనాభా ఎక్కువ గనక జనాభా ప్రాతిపదికన నియోజకవర్గాల పునర్విభజన జరిగితే ఉత్తరాది రాష్ట్రాల్లో ఇప్పుడు ఉన్న నియోజకవర్గాల సంఖ్య మరింత పెరుగుతుంది. దక్షిణాది రాష్ట్రాల్లో ఇప్పుడు ఉన్న నియోజకవర్గాల సంఖ్య తగ్గిపోతుంది. ఈ పరిస్థితి ముందే ఊహించి అప్పుడు ఇందిరాగాంధీ నలభై రెండవ చట్ట సవరణ ద్వారా ఇరవై ఐదు ఏళ్ల పాటు నిలుపుదల చేశారు. రెండు వేల ఒకటిలో మళ్ళీ ఈ పునర్వ్యవస్థీకరణ అంశం వచ్చినప్పుడు అటల్ బిహారీ వాజ్పేయి గారి ప్రభుత్వంలో నియోజకవర్గాల పునర్వ్యవస్థీకరణ చేయాలనుకున్నారు. కానీ వారి బిల్లును ఆమోదింపజేసుకునేంత బలం లేకపోవడంతో అప్పుడు మరో ఇరవై ఐదు సంవత్సరాలు వాయిదా వేసేశారు. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై ఆరులో జనాభా లెక్కల ప్రకారం పునర్వ్యవస్థీకరణ జరగాల్సి ఉంది. అంటే రెండు వేల ఇరవై తొమ్మిదికి కానీ లేదా జమిలీ ఎన్నికలు ముందుగా వస్తే రెండు వేల ఇరవై ఏడు ఎన్నికలకు కానీ ఈ కొత్త నియోజకవర్గాల ప్రకారమే ఎన్నిక జరగాల్సి ఉంటుంది. కనుకనే ఇప్పుడు దీనిపై తీవ్ర చర్చ జరుగుతోంది. దీని వలన వచ్చే నష్టాలేంటో తెలుసా? ప్రత్యేక హోదా సాధించే విషయంలో జగన్మోహన్ రెడ్డి బీజేపీని ఎందుకు శాసించలేకపోయారు గుర్తుంది కదా? ఎందుకంటే వారికి ఉత్తర భారతదేశంలో కావాల్సినన్ని స్థానాలు గెలుచుకుని బీజేపీ పటిష్టంగా ఉంది. అయితే ఇప్పుడు ఈ పునర్వ్యవస్థీకరణ జరిగితే ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు గట్టి దెబ్బ పడుతుంది. రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి సుమారు ఎనిమిది లోక్సభ స్థానాలను కోల్పోయే ప్రమాదం ఉందని, తమిళనాడు, కేరళ రాష్ట్రాల్లో కూడా ఎనిమిది స్థానాలు కోల్పోతాయని, కర్ణాటక రెండు స్థానాలు కోల్పోయే ప్రమాదం ఉందని, ఇప్పుడు ఉన్న ఐదు వందల నలభై మూడు స్థానాల సంఖ్యను పెంచకుండా జనాభా ప్రకారం విభజిస్తే మొత్తం దక్షిణాది రాష్ట్రాల్లోని స్థానాల సంఖ్య నూట అరవై ఐదుకే పరిమితం అవుతుందని, మిగిలిన స్థానాలన్నీ ఉత్తరాదికే పోతాయని పండితుల విశ్లేషణ. దీనిపై ఇంకా స్పష్టత లేనప్పటికీ కీడెంచి మేలించాలని, చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందంగా ఉండకుండా ముందే మేల్కొనాలని అంటున్నారు. అందుకే ఇంత గట్టిగా వ్యతిరేకిస్తున్నారు. కేటీఆర్ గతంలోనే, అంటే టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడే ఈ విషయంపై గళం విప్పారు. అప్పట్లో ఇండియా టుడేలో ప్రచురితమైన Delimitation లెక్కలను ఉదహరిస్తూ సోషల్ మీడియా వేదికగా కేటీఆర్ ఇది దక్షిణ భారత ఉద్యమానికి దారితీస్తుందని ఆనాడే హెచ్చరించారు. తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ కూడా ఈ విషయంలో గట్టి పట్టుదలతో ఉన్నారు కనుకనే తొలి అఖిలపక్ష సమావేశం నిర్వహించారు. మరి ఇంతటి ప్రాధాన్యత ఉన్న సమావేశానికి హాజరు కాకపోవడం జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు కాదా? ఖచ్చితంగా తప్పే. ఇప్పుడు మనం కేటీఆర్ గతంలోనే ఈ డీలిమిటేషన్ను వ్యతిరేకించారు అని ఎలా చెప్పుకున్నామో అలా ఇంకో రెండేళ్ల తర్వాత కానీ, లేదా ఐదేళ్ల తర్వాత కానీ, ఇంకా కాదంటే పదేళ్ల తర్వాత కానీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ చారిత్రక సమావేశానికి హాజరయ్యారు అని సగర్వంగా చెప్పుకునేలాగా ఉండాలి కదా. కాకపోతే సోదరుడు భమిడిపాటి కామేశ్వరరావు గారు చెప్పినట్లు జగన్మోహన్ రెడ్డి ఆవేశపడి బీజేపీకి ఎదురు వెళితే లేనిపోని చిక్కులు ఇప్పుడే ఎదుర్కోవలసి వస్తుంది. అప్పుడంటే ఎలక్షన్ దగ్గరలో ఉన్నాయి గనుక సోనియా గాంధీని ఎదిరించడం సరైన సమయం, సరైన నిర్ణయం అనిపించుకుంది. ఇప్పుడు నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు దిగజారి ఉండగా కార్యకర్తల్లో స్థైర్యాన్ని నింపాల్సిన పరిస్థితుల్లో హీరో అవుదామని లేనిపోని తొందరపాటు నిర్ణయం తీసుకుంటే పార్టీని సరైన మార్గంలో నడిపించే దిక్కులేక చుక్కాని లేని నావల వదిలేయాల్సి వస్తుంది. చంద్రబాబు వంటి కాలకూట నాగుకు ప్రాణం పోసి పాలతో పెంచినట్లే అవుతుంది. ఇప్పుడు చూడండి, జగన్మోహన్ రెడ్డి బీజేపీని వ్యతిరేకించకపోయేసరికి అటు చంద్రబాబు ఇటు పవన్ కళ్యాణ్లకు మింగుడు పడడం లేదు. అంటే బీజేపీతో జగన్మోహన్ రెడ్డి సఖ్యత కొనసాగుతోంది అనే అనుమానానికి బలం చేకూరుతుంది. జగన్ బీజేపీని వ్యతిరేకిస్తే రాష్ట్ర ప్రయోజనాలు ఎట్టా మంటగలిసినా పర్వాలేదు, బీజేపీతో తమ బంధం బలపడాలి అనుకునే కుయుక్తులు చంద్రబాబుకి కొత్తేం కాదు. బీజేపీతో దోస్తీ కోసమే ప్రత్యేక హోదా అని అడిగే గొంతుకలను అణచివేసి ప్రత్యేక ప్యాకేజీకి కక్కుర్తిపడి రాష్ట్రానికి తీరని ద్రోహం చేసిన బాబు కుయుక్తులను మర్చిపోగలమా?
అందుకే జగన్మోహన్ రెడ్డి కీలెంచి వాత పెట్టే రకం గనుక ఈ అఖిలపక్ష సమావేశానికి హాజరు కాకపోయినా జనాభా ప్రాతిపదికన పునర్వ్యవస్థీకరణ చేయొద్దని, ప్రతిగా ఇందుకు వేరే కొత్త మార్గాన్ని ఎంచుకోవాలని సూచిస్తూ కేంద్రానికి లేఖ రాశారు. అంటే కర్ర విరగకూడదు, పాము చావాలి అన్నట్లన్నమాట. ఇప్పుడు పచ్చ మీడియా కూడా కుడితిలో పడ్డ ఎలకలా గిలగలా కొట్టేసుకుంటుంది. బీజేపీకి దూరం అవుతాడనే ఆలోచన వస్తే పండగ చేసుకోవాలనే ఉబలాటం వారిది. లేఖ కూడా రాయకుండా ఉంటే ఈ పాటికి రచ్చ రచ్చ చేసి ఉండేది అదే పచ్చ మీడియా. కానీ జగన్మోహన్ రెడ్డి విధానం తేట తెల్లమైంది. మరి చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు ఏమంటారో చూడాలి. పచ్చ మీడియా ముఖ చిత్రాలు గమనించాలి. మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేసి వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.